ప్లాన్తోని దీనికి ఒక పథకం వేసుకొని గీసుకుంటారు. నిన్న మెట్టు సాయి కుమార్ అనే వ్యక్తి ఈటల రాజేందర్ గారి మీద ఏదో బీఆర్ఎస్లోకి వెళ్ళి నువ్వేం పునీతునివైనా ఇళ్ళకి వెళ్ళి రాగానని చెప్పని ఒక మాట మాట్లాడు. నేనంటున్నా, బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వము ఈయనను దోషి అని ఏమైనా తేల్చిందా? అధికారుల కమిటీ వేసారు, అధికారుల కమిటీ ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా ఈయన దోషి అని, ఈయన తప్పు చేసిండని ఏమైనా నిగ్గు తేల్చిందా? మెట్టు సాయి కుమార్ అనే వ్యక్తి బిల్లులు ఇయ్యక ముందుకే ఆంధ్ర కాంట్రాక్టర్ల దగ్గర, చేపలు టెండర్ల కాంట్రాక్టర్ల దగ్గర బిల్లులు ఇయ్యక ముందుకే 10% కమిషన్ తీసుకొని, అంటే ఆ వచ్చిన డబ్బులకి వెళ్ళి 3 కోట్లు ముందే తీసుకొని, బిల్లులు ఇయ్యక ముందుకే 3 కోట్లు తీసుకొని ఆఫీస్ బాగా చేయించుకోండు, ఫర్నిచర్ తెచ్చుకోండు, ఇల్లు బాగా చేయించుకోండు, కారు కొనుక్కోండు, ఇవన్నీ చేసుకోండు. నిన్నగాక మొన్న కూడా బిల్లుల క్లెయిమ్ విషయంలో 15% ఇస్తేనే మీకు బిల్లులు క్లెయిమ్ చేస్తామని చెప్పని మాట్లాడండి. అది ఇయ్యమని చెప్పానంటే స్వయంగా ఈయనే ఓ లెటర్ రాసుకొని పోయి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు వీళ్ళు అవకతవకలు చేశారు, వీళ్ళ మీద విచారణ నడుస్తుంది. నువ్వు